అంటారా బుల్లిళ్ళు అంటారా ఇవి? ఆ కూరగాయలు ముద్దపప్పు లెక్క పెడతారు, ఈ చేతులు పోతారు, ఇదే ఉడుకుతుంది. ఇది అన్న ఈ చేతికి ఎంత అందుకుంటుంది ఉన్నదా? మారంటావు. మా చేతిలో ఈ చేతిలో లొట్టు ఉంటుంది కాబట్టి ఈ చేతిలో పైసలు అందుతాం.
కొడక నా చెయ్యంత కొట్టిన పెరుక్కు పోతలేవు కొడక.
మాకు ఈ చేతులు తీసుకున్న బరకదు. నీ అవ్వ మావుల మావుల ఉన్నారు.
నీ అయ్య మామూలు అనుకున్నావే?
చూడు ఆ ఉద్యమ అన్నట చూస్తున్నావా సంపతి?
చిన్న వల్ల.
ఆహా, ఎక్కడ ఏ ఊరే నీది?
కొడక
మనకి తెచ్చావు నీ మీద పొయ్యి మీద పురుగులు మా కన్నులో పడతాయి.
నీ కొడదనుకున్నావా? నీ అవ్వదనుకున్నావా? నీ చిన్నదనుకున్నావా?
నువ్వు ఎవ్వరి దగ్గరకోకు, ముత్యాల రాజగౌని దగ్గరకో.
పోతాడా?
ఆయన ఓసుడు.
ఆతడు తాగుతా నాటికి పోతాడు. ఒరే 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 గౌన్లాల మీ మీద మన్నవాడ మీ మీద దుమ్ము పడరా. మీ దగ్గరకు వచ్చి వెనకని బొడ్డుకు రెండు కళ్ళు వేయమని ఒక్క మాట వన్నందుకు వెనకని పైసలు ఇవ్వంటే లేవన్నందుకు మీ కులదేవత నచ్చిన అడుగుతుంటే కానీ కాబట్టి బద్దలు బట్టి మారు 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 దెబ్బలు కొడతారా. నా మేడలు చూసుకొని మిద్దలు చూసుకొని వెంటనే మీరు ఎప్పుడైతే మురుతున్నారా ఇక మీకు ఏమి దక్కద్దు. మీ మేడలు పోవాలి, మిద్దలు పోవాలి, భార్య మీద పుస్తమట్ల కంచెలు పోవాలి. తినడానికి తిండి ఉండద్దు, ఉండడానికి ఇల్లు ఉండద్దు. మీ వనానికి వెనుక రోగం కాలే, మీదికేలే కళ్ళు పోతే కిందికేలే బంకలు కారాలే. నన్ను ఎట్లా కొట్టిర్రు తాగుబోతులు అంతకంటే మిమ్మల్ని ఎక్కువ కొట్టాలి. నేను వచ్చి బొట్టు పెడతాక మీ వనానికి రోగమే వద్దా అని పిరికెడు బండారు బట్టి కలియామ బొమ్మలు బట్టి వనం మీద కొట్టి వెనక ఎల్లమ్మ బయలుపోతున్నది నా తల్లులారా.
మీదికేలి కళ్ళు వస్తే కింద బంకలు కావాలి, మీ కళ్ళు మాయం కావాలి, శివ రక్తమే కురవాలి. నేనొచ్చి బొట్టు పెడితే మీ వనం మంచి కావద్దు. కుల దేవతను గుర్తుపట్టక నన్ను గుర్తుప దెబ్బల పాలు ఎత్తారు. ఎల్లమ్మ ఏడుచుకుంటూ పోతుంది. అదే వనములా మూడు దళ్ళ ముత్తగౌడు ఒక్కడున్నాడు. మూడు దళ్ళ ముత్తగౌడు అంటే పరమ దరిద్రుడు. ఆ దరిద్రానికి ఏడుగురు కొడుకులు పుట్టిన వారికి ఆడాదికొక్కలు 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 ఏ పంట లేకుండా ఆ పంట బాగైంది. భగవంతుడు చూడు, అన్నం లేని కన్యమ పిల్లలు ఇస్తాడు, అన్నం ఉన్న కన్యమ పిల్లల్ని ఇయ్యడు. భగవంతుడు కృప కాదు అది. ఆడు పరమ దరిద్రుడు. పొద్దుగాల తింటే పొద్దుకి ఉండదు, పొద్దుకి తింటే మళ్ళా పొద్దుగాల దొరకది. అని దరిద్రములకు జరుగుతుంది అని పెద్దగా ఉందందరూ. ఆడు ఊళ్ళెక్క రావద్దు అని మన మీద మనసుకొక్క కమ్మ కొట్టేసిండ్రాట. అడవిల గురి చేసుకున్నాడట ముత్తగౌడు. ఈ వనం మీద అందరూ వచ్చిన మూడు చెట్లు ఇస్తే రెండు ఎగబెట్టి ఒకటే వాడుతుంది. ఇంకెడు కళ్ళు అవుతుంది. ఆ కళ్ళు తీసుకుపోయి అంగట్ల పోతాడు. సోడు నూకలత్తాయి. ఇంటికాడ కుండెలు ఎసరు పెట్టి ఉంచుతుంది పెళ్ళం. ఈ సోడు నూకలు తీసుకుపోయి నానబెట్టి నూరి అంబలిగా వస్తాయి. మనిషికొక్క సిప్పుడు తాగుతారట నా తల్లులారో. సరే ముత్తగౌడు, అగో ముత్తగౌడు రావత్త ఉన్నాడా రమో రమా. అయ్యో ముత్తగౌడు రావత్త అయ్యో వాడి పిల్లరా
రమో రామా.
అయ్యో తల్లి కూడా రాబోతా ఉన్నదా రమో రామా. రేణుక ఎల్లమ్మ తోడు కుడి కంటి శోకమాట కుమ్మదాగ వర్షం ఎడమ కంటి శోకం ఏళ్ళై పారుతున్నది. తల్లి కోరుతున్న మత్తులు కోరుతున్నాయి, మత్తులు కోరుతున్నాయి, మత్తలు మీది పక్షులు మరి కోరుతున్నాయి ఆట. ఏడుకుంట పోతుండే ముత్తగోడు కళ్ళ చూస్తున్నాడు. తల్లికి అడ్డగోలు రాజు తిరగబట్టరా రమో రామా. నా తల్లి మా అవ్వమ్మ లెక్కున్నావు, మా బాపమ్మ లెక్కున్నావు, ఎవరమ్మా నువ్వు ఎందుకు ఎడుతున్నావు?
కొడక
బాంచని పెయ్యి పురుగులు ఎన్ని బాంచను ఎవరు రామని కొవ్వలేరా బాంచను,
కొడక, నాకు వెనకెవ్వరు లేరు, ముందరెవ్వరు లేరు, అనేక మట్టు దూపైతుందా అని
ఎందుకు ఏడుతున్నావు బాంచను?
మీ పెద్దగౌల దగ్గరకు పోయి అనేక మట్టు దూపైతుంది కొడుక, బొడ్డు గురిటంత కళ్ళు పోయి అన్నందుకు వాళ్ళు పైసలు ఇవ్వన్నారు. నా పేయంతా కొట్టిన పెరుకుపోతలేవు కొడుక అంటే కామటి బద్దలు పట్టి మారు మారు దెబ్బలు కొట్టి కొట్టిరు కొడక.
అయ్యో సారెడు కళ్ళు వస్తే గరీబుల్ల ఎదురమ్మ, నాకు పోతామని ఉంది, కానీ ఇంటి కాడ నా ఏడుగురు పోరగాళ్ళు నోరు తెరుచుకొని ఉంటారు. పొయ్యకపోతున్నా ఏ జన్మలు వేసుకున్న పాపమో ఈ జన్మల నాకు ఘటనైంది, గందుకే నాకు అన్నము దొరుకుతలేదు. నన్ను వేసుకున్నందుకు నా భార్యకు అన్నం దొరుకుతలేదు, నేను చేసిన పాపానికి నా కొడుకులకు అన్నం దొరుకుతలేదు. నా తల్లి ఎలా నీకు వస్తానమ్మా, నా భార్య చెప్తా బింకి వలిగిపోయిందని చెప్తా, మనసుకి సార నీళ్ళు దాగి పండుకుంటాం, శివరాత్రి ఒక్క పొద్దు అనుకుంటాం పటు అన్నాడు. దానము చెడని పదార్థమాట, ధర్మము చెడని పదార్థమాట. ఇప్పుడు మా వాళ్ళు నరేషును ఇద్దరు జోక్ వచ్చారు. ఒకరు రూపాయి వేసారు, ఒకరు 5 వేసారు, ఒకరు 10 వేసారు, ఒకరు 50 వేసారు కావచ్చు. ఎప్పుడు మర్చిపోయారు, మర్చిపోలేదు అల్ల మీరు మర్చిపోయారు.
మర్చిపోయారు మర్చిపోయారు.
కానీ మీరు వేసిన పుణ్యం ధర్మదేవత చూస్తూనే ఉంటది. వడ్డీకి వడ్డీ, చక్కెర వడ్డీ, బాహు వడ్డీ రాసి పెడుతుంది అక్కడ.
ఓ ముసలవా,
ఒక అడ్డిత్తు భూమి మీద పడితే కోడి బుక్కకపోను, వాన కొట్టకపోను, అది అట్నే ఉంటది. వాన కొట్టినా అదే ఇత్తు మొలికెత్తి గొలక పెడుతుంది, ఒక్కెత్తుకు వందిత్తు ఎత్తది. నువ్వు చేసిన దానం గట్ల పెరుగుతుంది అటనే నా తల్లులారా. మహాభారతం అందరు విన్నారు. గురుకులముల పుట్టింది చంద్రవంశం. చంద్రవంశములో పుట్టినవాడు శంతనుడు, శంతనుడు కుమారుడు భీష్ముడు, భీష్ముని సహోదరులు విచిత్రవీర్యుడు, విచిత్రవీర్యుడు కుమారుడు పాండురాజు, పాండురాజు కుమారుడు అర్జునుడు, అర్జునుడు కుమారుడు అభిమన్యుడు, అభిమన్యుడు కుమారుడు పరీక్షిత్తు, పరీక్షిత్తు కుమారుడు జనమేజయుడు, జనమేజయుడు కుమారుడు రాజరాజ నరేంద్రుడు, నరేంద్రుని కడుపులో పుట్టవాడు చక్కని కన్నుల వాడు సారంగధరుడు. అది కురువంశం, ఆడికి నిర్వంశం. వీళ్ళకొక్కలకు రాలే ఆ పేరు.
ఒక్కలకే వచ్చింది భారతముల.
ఏం పేరు వచ్చింది?
ఎవరకు? దుష్ట దుర్యోధనుడు ఉన్నాడు, ఆయన చేతుల పద్మరేఖ ఉన్నది, అది మట్టి ఉడితే బంగారం అవుతుంది. ఇప్పటికైనా కొంతమందికి పద్మరేఖలు ఉంటాయి, ఆడుళ్ళ కానీ మొగోళ్ళ కానీ. ఆ లేదన్న ముట్టని ఆ పని సౌఖ్యంగా జరుగుతుందట. మట్టి ఉడితే బంగారం అవుతుంది. కానీ వాని దాన దుర్యోధన లేదు, దుష్ట దుర్యోధనుడు అన్నారు. పెద్దది కాని పిల్లప్పుడు కన్నది కర్ణుణ్ణి కుంతిదేవి. ఒక్క కర్ణునికే వచ్చింది ఆ పేరు దాన కర్ణ అని. ఈ మహాభారతం మొత్తం సమాప్తమైపోయింది. అందరు అక్కడికి. మనం ఇక్కడ ఉండేది కొన్ని రోజులు, అక్కడ ఉండేది బాగా రోజులు. పేనుల నలుగురు చెప్తారు. ఇంకా
ఫోన్ చేసి అంటావా? ఫోన్ చేసి అడుగు అంటావా?
మనం అందరం పోతాం. కన్ను తెస్తే జననం, కన్ను ముత్త మరణం. ఇండ్ల తెల్లర్రాక ఉండేటోడోడు నా పీకేటోడోడు. ఇది మాయ చెత్త. అక్కడికేనక ధర్మదేవత ఈ కర్ణుడు చేసిన దానం అంతా కుప్పలు పోసిందట. కర్ణా, నువ్వు చేసిన దానం ఇదిగో. అవిట్ల మీద పడి బుర్రిండు. వరాలు వజ్రాలు గోమేధములు ముదుమాణిక్యములు నవరత్నములు అవన్నిట్ల మీద పడి బుర్రిండు. తర్వాత ఆకలి పుట్టింది. అమ్మ ఆకలి అవుతుందన్నాడట. ఎవరు? కర్ణుడు. కర్ణ, నువ్వు భూమి మీద ఉన్నప్పుడు అన్నదానం చేయలే, నీకు దొరకని. నువ్వు భూమి మీద ఏ దానం ఎత్తవో ఆ దానం ఇక్కడ దొరుకుతుంది. ఎందుకు చేయలేదు తల్లి? పొద్దుగా అన్నం పెడితే పొద్దుకి వాసిపోతుంది. కానీ సారని వరాలు వస్తే వాళ్ళ పిల్ల పిల్ల తరాన బతుకుతారు. గట్ల చేసినమ్మా నన్ను ఏం చేయమంటావు కొడుక? ఈ కర్ణుడు యొక్క ధర్మదేవతకు బాధ అనిపించిందట. కమ్మ మీద కమ్మ మర్రయ్యంగా కర్ణుడు రాజ్యమేళంగా ఒక బ్రాహ్మణుడు వచ్చిండట. భవతీ పుచ్చందేగని వరాలు పెట్టవేంది. అద్దు కొడక, నాకు ఆకలి అవుతుంది, అన్నం పెట్టు బుక్కాడంత అన్నడాట. అయ్యో నా దగ్గర లేదు గాని ఈడ శుద్ధాల కాడ గౌడ సంఘం అంతా ఎల్లమ్మ పండుగ చేసి అన్నదానం చేతులు అక్కడ తినిపోమ్మని చెప్పింది. ఇట్లా చూపించిండు. అక్కడ అన్నం తిన్నాడు. అన్నాదాత సుఖీభవని పేరు. కర్ణా, నువ్వు పెట్టకున్న పెట్ట ఇల్లు చూపించినవురా. ఏ ఏలు తొడ చూపించినవో ఆ ఏలు నోట్ల పెట్టుకున్న కర్ణ అన్నదాట. ఆ ఏలు నోట్ల పెట్టుకుంటే అమృత దారులు వచ్చి కడుపు నిండిందాట ఆ కర్ణునికి. అందుకే మీరు చేసిన దానం మర్చిపోతారు గాని ధర్మదేవత అనేది ఉంటది. ఎవ్వరాల నేను ఏ జన్మల పాపం చేసుకున్నాను. ఈ ఆడల కోటి పాడబడ్డది. ఇప్పుడు కరువు పని ఇటు ఉందా?
లేదు లేదు. ఉందా కరువు పని?
కరువు పని ఉందా ఇటు?
పోతారా?
లేదులే. కరువు పని ఏబట్టి కొన్నక్కలా శుక్రాన సుత అలుకు ఊత ఎత్తలేదు. అలుకు ఊత అన్నాన్ని కోరుతుంది. పాలరు ఇట్లా నీళ్ళు ఇట్లా జీలకరిస్తారు. శని ముగ్గులు ఇంటి ముంగట లక్ష్మీదేవి జట్టక్క రోజు నిత్యమే తిరుగుతుంటాయి. శుక్రవారం నాడు కొలువైతాయి. ఎవరింట్లోనన్నా ఎవరింటి ముంగట ముగ్గులు ఉంటాయో ఏ ఇంటి ముంగట సిరి ముగ్గులుంటే, ఏ ఇంటి ముంగట అలుగుతుంటుందో, ఏ ఇంట్లో అందరు సంబరంగా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మి ప్రసన్నం అవుతుంది. ఏ ఇంట్లో లొల్లు ఉంటుందో, ఏ ఇంట్లో ఆడల కలుగు ముఖాలు ఉంటాయో, ఏ ఇంట్లో ఆడలకు రేసు ముఖాలు ఉంటాయో, ఏ ఇంట్లో కొంచెం ధనం ఉంటుందో గా ఇంట్లో ఇనుప గజ్జల తల్లి జట్టక్క కొలువై ఉంటది. ఆడివిల్ల కోరుకుండాలి, ఓదార్పుండాలి, సహనం ఉండాలి. మొగోడు లంగైతే సంసారం వెళ్తుంది, కానీ ఆడవిల్లలు లంగలైతే సంసారం వెళ్ళది. ఆడవిల్లతోట అన్నము, మొగోనితోటి పిల్లలట నా తల్లులారో. అందుకని ఏ జన్మలు చేసుకున్న పాపము.